హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మేజర్గా వచ్చేసరికి ఎవరైతే ఫండ్ ఇన్వెస్టర్స్ ఈ మ్యూచువల్ ఫండ్స్ రిలేటెడ్గా ఇన్వెస్ట్మెంట్ అయితే చేస్తూ ఉంటారో వాళ్ళ రిలేటెడ్గా అయితే ఏదైతే యాక్టివ్గా లేని ఇన్వెస్ట్మెంట్ ఉంటుందో వాటిని ఏ విధంగా గుర్తింపు చేయవచ్చు, అలాగే చాలా కాలంగా ఇన్వెస్ట్మెంట్ చేసి లాంగ్ టర్మ్లో ఒకవేళ మర్చిపోయిన రకరకాల యాప్స్లో కానీ ఏదైనా ప్లాట్ఫామ్స్లో వీళ్ళు చేసినట్లయితే ఏ విధంగా అయితే వాటిని కనుగొనవచ్చు, వాటిని ఏ విధంగా ఆ పోర్ట్ఫోలియోని అయితే రికవరీ చేయవచ్చు అనేది కూడా మెయిన్గా సెబీ రీసెంట్గా అయితే ఒక డిజిటల్ ప్లాట్ఫామ్ని అయితే ఇన్వెస్టర్ల ఫండ్ ఇన్వెస్టర్స్ ఎవరైతే ఉంటారో వారి కోసం అయితే లాంచ్ చేయడం జరిగింది. సో దాని రిలేటెడ్గా ఈరోజు వీడియోలో క్లుప్తంగా తెలుసుకుందాం. వివరాల్లోకి వెళ్లే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. సో ఎవరైతే మ్యూచువల్ ఫండ్స్ ఇన్వెస్టర్ల కోసం ఈ డిజిటల్ ప్లాట్ఫామ్ని అయితే రీసెంట్గా సెబీ తీసుకురావటం జరిగింది. మేజర్గా వచ్చేసరికి మ్యూచువల్ ఫండ్స్లో ఎప్పుడో ఇన్వెస్ట్ చేసి వాటి వివరాలను కనుక వాళ్ళు మర్చిపోయిన వారు కానీ దీర్ఘకాలంగా అంటే లాంగ్ టర్మ్ ఇన్వెస్టర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు మళ్ళీ తిరిగి ఎలాంటి లావాదేవీలు అందులో లేకుండా ఉండిపోయిన వాటిని సులభతరంగా గుర్తించేందుకు ఈ ప్లాట్ఫామ్ అయితే ఇన్వెస్టర్లకు ఫండ్ ఇన్వెస్టర్లకు అయితే సహాయపడుతుంది. మేజర్గా దీని రిలేటెడ్గా అయితే ఇన్యాక్టివ్గా ఉన్న చాలా కాలంగా క్లెయిమ్ చేయకుండా అంటే ఇన్వెస్ట్మెంట్ చేసి లాంగ్ టర్మ్లో వాటి రిలేటెడ్గా క్లెయిమ్ చేయకపోయినా సరే, అదేవిధంగా అన్క్లెయిమ్డ్ ఇన్వెస్ట్మెంట్స్ ఏవైతే ఉంటే వాటిని తిరిగి గుర్తించి వెనక్కి తీసుకునే చర్యనైతే ఇన్వెస్టర్స్ రిలేటెడ్గా ఫండ్ ఇన్వెస్టర్స్ రిలేటెడ్గా అయితే సెబీ చాలా పాజిటివ్గా ఈ డిజిటల్ ప్లాట్ఫామ్ని అయితే తీసుకురావడం జరిగింది. సో ఎవరైతే ఈ ఫండ్ ఇన్వెస్టర్లు అయితే ఉంటారో గతంలో చేసిన పెట్టుబడులు అంటే ఇన్వెస్ట్మెంట్ వివరాలు మర్చిపోయి ఉన్న వాళ్ళ కాంటాక్ట్ సమాచారం లేక తమ పేరిట చేసిన పెట్టుబడులపై అవగాహన లేని వారి విషయంలో కూడా సో వ్యక్తమవుతున్న ఆందోళనలకు చాలా మంది అయితే వీటి రిలేటెడ్గా అయితే కంప్లైంట్స్ రైజ్ చేయడం జరిగింది. వీటి రిలేటెడ్గా కూడా ఈ ప్లాట్ఫామ్ పరిష్కారం చూపుతుందని అయితే సెబీ తన తాజా సర్క్యులర్ రీసెంట్గా రిలీజ్ చేయడం జరిగింది. సో ఈ తరహా యాక్టివ్గా లేని పోర్ట్ఫోలియోస్ ఏదైతే ఇన్వెస్ట్ ఇన్వెస్టర్స్ ఉంటారు కదా, ఈ ఇన్వెస్టర్స్ రిలేటెడ్గా ఏవైతే ఉందో దాని రిలేటెడ్గా ఒకవేళ మోసపూరిత ఉపసంహరణలకు దారి తీయవచ్చు. రకరకాల యాప్స్లో కూడా మోసపోతున్న వారు ఎక్కువగా ఉండటం వల్ల దాని రిలేటెడ్గా అన్ని రకాలుగా కూడా ఈ డిజిటల్ ప్లాట్ఫామ్ అనేది ఉపయోగపడుతుందని చెప్పడం జరిగింది. సో ఈ మేజర్గా వచ్చేసరికి ఇన్వెస్టర్ల కోసం మిత్రా డిజిటల్ ప్లాట్ఫామ్ అయితే తీసుకురావడం జరిగింది. Mitra digital platform. ఈ మిత్రా డిజిటల్ ప్లాట్ఫామ్ అనేది లాంగ్ టర్మ్గా మర్చిపోయినవి కానీ పోర్ట్ఫోలియోలో పెట్టి గుర్తు లేకపోయినా ఇన్యాక్టివ్లో ఉన్న లేకపోతే ఎటువంటి ట్రాన్సాక్షన్స్ లేక ఇన్యాక్టివ్లో వెళ్ళిన ట్రాన్సాక్షన్ ఏదైనా సరే గుర్తించుకునే అవకాశం దీని రిలేటెడ్గా మెండుగా ఉన్నట్లుగా అయితే వీళ్ళు తెలియచేయడం జరిగింది.
సో ఇది మేజర్గా వచ్చేసరికి రిజిస్టర్డ్ అండ్ ట్రాన్స్ఫర్ ఏజెన్సీలు అనమాట. రిజిస్టర్డ్ ఆర్టీటీఏ ఏజెంట్స్ అభివృద్ధి చేసిన ఈ ప్లాట్ఫామ్ క్లెయిమ్ చేయకుండా పేరుకుపోయిన ఇన్వెస్ట్మెంట్ తగ్గించేందుకు సహాయపడుతుందని పేర్కొంది. అంటే లాంగ్ టర్మ్లో హోల్డ్ చేసి ఫర్గట్ చేసిన పోర్ట్ఫోలియోస్ కానీ లేక ఒకవేళ ఇన్యాక్టివ్ అయిన పోర్ట్ఫోలియోస్ ఏవైతే ఉంటుందో వాటి రిలేటెడ్గా అయితే ఇన్వెస్ట్మెంట్ని తిరిగి వెనక్కి తీసుకునేదానికి సహాయపడుతుంది. వీళ్ళని రిజిస్టర్డ్ అండ్ ట్రాన్స్ఫర్ ఏజెంట్లే అభివృద్ధి చేసినట్లుగా ఈ ప్లాట్ఫామ్ని చేస్తున్నారు. అంటే ఇది సెబీ అప్రూవ్డ్ ఏజెన్సీనే ఇందులో ఉండటం జరుగుతుంది. పదేళ్లుగా పెట్టుబడులు మరి ఇతర ఆర్థిక లావాదేవీలు లేకుండా ఉండిపోయిన పెట్టుబడులను ఇన్యాక్టివ్గా పరిగణిస్తారు. ఏదైతే టెన్ ఇయర్స్ నుంచి దీని మీద ఎటువంటి పెట్టుబడి పెట్టకపోయినా లేకపోతే పెట్టుబడి పెట్టక ఇన్యాక్టివ్లో ఉండిపోయిన లావాదేవీల మీద పెట్టుబడులను ఇన్యాక్టివ్గా పరిగణిస్తుంటారు. కాబట్టి ఇన్వెస్టర్లకు సంబంధించిన ఈ ఇన్యాక్టివ్ ఫోలియోస్ను, అన్క్లెయిమ్డ్ డివిడెండ్లను కూడా గుర్తించి వాటిని తగ్గించే బాధ్యత ఈ యూనిట్ హోల్డర్స్ అనమాట ఆర్టీఏ రిలేటెడ్గా ప్రొటెక్షన్ కమిటీపై పెట్టడం జరిగింది. సో తాజా చర్యల గురించి ఇన్వెస్టర్లో అవగాహన కల్పించాలంటూ ఎం ఏఎంసీలు, ఆర్టీఏలు, అలాగే ఆర్ఐఏలు, యాంఫీ యాంఫీ కూడా మ్యూచువల్ ఫండ్స్ పంపిణీదారులు ఎవరైతే ఉంటారో సెబీ అయితే వీటి రిలేటెడ్గా గ్రౌండ్ లెవెల్లో మెయిన్ మెయిన్ వాటి తరపున పనిచేసే ప్రతి ఒక్కళ్ళకి అయితే ఆదేశించడం జరిగింది. ఇన్వెస్టర్లో ఖచ్చితంగా అవగాహన రావాలి. ఎవరైతే ఇందులో పెట్టి ఇది నాకు రాదు అనుకున్న వాళ్ళు తిరిగి వాటి రిలేటెడ్గా పోర్ట్ఫోలియోస్ రిలేటెడ్గా ఇన్యాక్టివ్లో ఉన్నా సరే లాంగ్ టర్మ్లో ఎటువంటి ట్రాన్సాక్షన్ లేక లాక్ అయిపోయిన ఆ ఇన్వెస్ట్మెంట్ని అయితే తిరిగి ఉపసంహరణ చేసుకునే అవకాశాన్ని అయితే ఈ ప్లాట్ఫామ్ నుంచి అయితే తిరిగి తీసుకోవచ్చు అనేది చెప్పడం జరిగింది సెబీ నుంచి అయితే. సో ఈ డిజిటల్ ప్లాట్ఫామ్ వచ్చేసరికి మిత్రా ప్లాట్ఫామ్ని అయితే తీసుకురావడం జరిగింది. సో ఫ్రెండ్స్, మనం డైరెక్ట్గా వెబ్సైట్లోకి వెళ్ళి Securities and Exchange Board of India రిలేటెడ్గా సర్క్యులర్స్లో మనం డైరెక్ట్గా సర్క్యులర్స్లోకి వెళ్ళాక ఈ service platform of invest for investors to trace inactive and unclaimed mutual fund folios Mitra mutual fund investment ట్రేటి tracing and retrieval assistance అనమాట. దీని పేరు మిత్ర మ్యూచువల్ ఫండ్ రిలేటెడ్గా ఏదైతే అన్క్లెయిమ్డ్ రిలేటెడ్గా ఉందో వీటిని ట్రేస్ చేయడానికి అయితే వీళ్ళు దీన్ని రిలీజ్ చేయడం జరిగింది. ఇందులో క్లియర్గా అయితే ఎవరెవరికి అప్పచెప్పడం జరిగింది ఏఎంసీస్ రిలేటెడ్గా పాన్, ఈమెయిల్ ఐడి, అలాగే valid address also possible mutual phone folios. అందుకే గత కొంతకాలం నుంచి కూడా ఖచ్చితంగా కేవైసీ అనేది మస్ట్ చేసింది కూడా ఇందువల్లే అనమాట. సో వీటన్నిటి తర్వాత ఏవైతే ఇంకా అన్క్లెయిమ్డ్గా లాంగ్ టర్మ్ నుంచి హోల్డ్ చేస్తుంటారో డీటెయిల్స్ తెలియని వాళ్ళ కోసం అయితే ఇది ఖచ్చితంగా తీసుకురావడం జరగడం జరిగింది అన్ అనడంలో సందేహం లేదు. ఎందుకంటే most of the ninety five to ninety nine percent వరకు కేవైసీ కంప్లీట్ చేసిన వాళ్ళకి ఎటువంటి ప్రాబ్లం ఉండదు. సో ఎవరైతే ఇంకా ముందు నుంచి ఓల్డర్స్ పీపుల్ ఉంటారో వాళ్ళు ఇంకా ఉంటారో వాటి రిలేటెడ్గా నామినీ ప్రాబ్లం ఉన్నా, లీగల్ ప్రాబ్లమ్స్ ఉన్నా, అలాగే గార్డియన్స్ ఉన్న, ట్రాన్స్మిషన్స్ ట్రాన్స్ఫర్స్ రిలేటెడ్గా, పాన్, ఈమెయిల్ ఐడి, మొబైల్ నెంబర్స్ రిలేటెడ్గా ఇంకా ప్రాబ్లం ఉన్న వాళ్ళ కోసం అయితే సో ప్రతి ఒక్కటి అయితే ఇందులో మెన్షన్ చేయడం జరిగింది. ఎనేబుల్ కేవైసీ రిలేటెడ్గా కూడా, అలాగే మిత్ర ప్లాట్ఫామ్ని ఉపయోగించుకొని ఎటువంటి రిమార్క్స్ అంటే వాళ్ళకి సంబంధించిన క్వశ్చన్స్ ఉన్నా కూడా క్వశ్చన్ మార్క్స్ని క్లియర్ చేయడంలో ఈ ప్లాట్ఫామ్ అనేది క్లియర్గా ఉపయోగపడుతుందని, అలాగే డీటెయిల్స్ ఆఫ్ మిత్రా ప్లాట్ఫామ్ రిలేటెడ్గా గమనించినా కూడా జాయింట్లీ ఆర్టీఎస్ ఇందాక అనుకున్నాం కదా, రిజిస్టర్డ్ ట్రాన్స్ఫర్ ఏజెన్సీస్ అని, వాళ్ళ రిలేటెడ్గా CAMS, KFin Technologies, A M Cs, AMFI and ప్రతి ఒక్కళ్ళకైతే ఈ సెబీ నుంచి అయితే అప్రూవల్ అయితే ఆమోదించడం జరిగింది. So mutual fund dated June twenty seven two thousand twenty four shall be applicable to the Mitra platform రిలేటెడ్గా మాస్టర్ సర్కిల్ అయితే ఇవ్వటం జరగడం కూడా జరిగిందని వాళ్ళు క్లియర్గా ఇందులో మెన్షన్ చేయడం జరిగింది. ప్రతి ఒక్కటి వీటి ప్రకారం ఈ అండర్ సెబీ కింద ఉన్న వీళ్ళు ఏజెన్సీ కేటగిరీ అనేది ఈ ఇన్యాక్టివ్ రిలేటెడ్గా ఉన్న ప్రతి ప్లాట్ఫామ్లోని ప్రతి ఒక్క ఇన్వెస్టర్ల యొక్క పోర్ట్ఫోలియోని వాళ్ళకి అందించడం జరుగుతుంది త్రూ ఇన్యాక్టివ్ మ్యూచువల్ ఫండ్స్. అలాగే యాక్టివ్లో లేని అకౌంట్స్ని యాక్టివ్ చేసే పర్పస్లో mutual fund investment tracing and retrieval account retrieve చేయటం, అలాగే ట్రేస్ చేయటం అనమాట. Mitra mutual fund investment tracing and retrieval assistant దాని అర్థం అనమాట. సో ఈ మిత్రా ప్లాట్ఫామ్ అయితే త్రూ సెబీ ఏజెన్సీ ద్వారా అయితే నడపడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఈ వివరాలు మీకు ఉపయోగపడినట్లయినా నచ్చినట్లయినా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you friends.